Morning walk ఇంత హడావిడా?
అమ్మా అమ్మా.
లేదురా, హోటల్కి వెళ్ళింది.
నానమ్మా, నాకు అర్జెంటుగా 5,000 డబ్బు కావాలి.
5,000? అంత డబ్బెందుకురా?
నాకు కావాలి, ఇవ్వు.
ఒరే, మీ నాన్నేమో రేసులకి, నువ్వేమో షోకులకి ఇంతంత డబ్బు తగలేస్తే ఈ కొంపకతేం కావాలి?
ఎంత మాట అన్నావే, నేను డబ్బు తగలేయటం లేదే. తగిలిన గాయాన్ని నయం చేయడానికి డబ్బులు అడిగాను. నిజం నానమ్మా, నా ఫ్రెండ్ ఒకడికి లారీ యాక్సిడెంట్లో కాళ్ళు పోయాయి.
ఏమిటోరా, ఈ ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నీ ఫ్రెండ్స్కే వస్తున్నాయి. మొన్నేమో ఒక ఫ్రెండ్ చెల్లెలకి కళ్ళు పోయినాయి అని 10,000 తీసుకెళ్ళావు. నిన్నేమో ఇంకొక ఫ్రెండ్ తమ్ముడికి చెయ్యిరిగిందని 5,000 తీసుకెళ్ళావు. ఇవాళేమో ఏకంగా ఒక ఫ్రెండ్ కాళ్లే పోయినాయి అంటున్నావు. పాపం, ఈ ప్రపంచంలో ఉన్న వికలాంగులందరూ నీ ఫ్రెండ్సే అయినట్టు అన్నిటికీ నువ్వే ముందు నిలబడుతున్నావురా.
ఏంటోనే, నాదంతా తాత పోలిక. ఆయన కూడా నాటైపోయినట్టు కదా.
ఆయన నీ టైప్ అయితే ఈ పాటికి ఈ ఆస్తి అయిపు లేకుండా పోయేదిరా పిచ్చి కొంక. ఒరే, నువ్వు ఈ డబ్బంతా తీసుకెళ్లి నీ ఫ్రెండ్స్కి తగలేస్తున్నావని నాకు తెలుసు. అనవసరంగా ఇట్టాడి బేవర్స్ పనులకు టైం పాడు చేయకపోతే ఎవరైనా ఒక మంచి పిల్లని చూసి ఇంటికి కోడలుగా తీసుకురాకూడదు?
నేను రెడీ అయినే, కానీ ఎక్కడా ఒక్క పెట్ట కూడా పడ్డం లేదు.
<laughs> పడటానికి ఆడపిల్ల పిట్ట కాదురా, మనసున్న మైనపు బొమ్మ. వలపుతో కరిగించాలి, వలవేసి గెలుచుకోవాలి.
ఛే, నిజంగా?
ఆ ఎక్కడికి రా?
అయితే ఇప్పుడే బయలుదేరతాను. 10 కిలోల మైనం 10 మీటర్ల వల తేవటానికి. డబ్బులు అడిగితే ఇవ్వవు గానీ బోడి సలహాలు మాత్రం ఇస్తావు. ఛే!
<laughs> పిచ్చి సచ్చినాడు, ఈడు కుదిరెప్పుడొస్తుందో.
డ్రైవర్, కార్తీ,
అమ్మా, టైర్ పంచర్ అయిపోయిందమ్మా.
ఇందాక నుంచి ఏం చేస్తున్నావు చూసుకోలేదా? త్వరగా మార్చు.
అమ్మా, అది అది.
స్టెప్ని కూడా తీసుకురాలేదా? ఇడియట్, బుద్ధి జ్ఞానం లేకపోతే సరి. ఇంటికి ఫోన్ చేసి ఇంకో కారు పంపించమను.
Excuse me. Hello, ఏమిటి ఇక్కడ నిలబడ్డారు?
hello, కారు పంక్చర్ అయితేను.
Oh, I see. If you don't mind, రండి, నా కార్లో డ్రాప్ చేస్తాను.
అబే ఎందుకండి, ఇంటికి ఫోన్ చేయించాను, కారు వస్తూ ఉంటుంది.
మీకు కార్లు లేవని నేను లిఫ్ట్ ఇస్తానని లేదు, ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఆఫర్ చేశాను. ప్లీజ్.
నేను కూడా అలా అనుకోలేదు, మీకు ట్రబుల్ ఎందుకని.
By the way, I'm Sumitradevi.
I'm Pramiladevi.
నాకు తెలుసు, పార్క్లో చూస్తూనే ఉన్నానుగా, బట్ పరిచయం లేదని పలకరించలేదంతే. రండి, కార్లో వెళుతూ మాట్లాడుకుందాం.
ఓకే.
అదిగో చూడండి, అది మా హోటలే, మాధవ్ ఇంటర్నేషనల్ అని.
Oh, is it?
Madhav మా అబ్బాయి ఇంజనీరింగ్ చదివాడు. మాధవ్ బిల్డర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ అనే కొత్త కంపెనీ ఫ్లోట్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాడు.
Very good.
మాకు బెంగళూరులో పెద్ద ఫామ్ కూడా ఉంది. మా వారు నెలలో 20 రోజులు అక్కడే ఉంటారు.
ఆహా,
ప్రస్తుతం బెంగళూరులో పెద్ద స్టార్ హోటల్ కూడా కట్టిస్తున్నాం. మీ వారు
దుబాయ్లో ఉంటారు.
దుబాయ్లోనా? ఏం బిజినెస్ చేస్తున్నారు?
పెట్రోలియం ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
I see.
రండి. లక్ష్మి, లక్ష్మి, వెళ్ళి కాఫీ తీసురా.
అమ్మా అట్టగేనమ్మా.
అలా నిలబడిపోయారేంటి, కూర్చోండి.
ఇల్లు చాలా బాగుందండి. కొన్నారా కట్టించారా?
కట్టించిందేనండి. కొనటానికి మన టేస్ట్ ప్రకారం ఎక్కడ దొరుకుతాయి ఇళ్ళు?
I know you have a very high taste.
Thank you.
మీకు ఒక అమ్మాయి ఉండాలి కదూ, ఎక్కడా కనిపించదే?
కాలేజీకి వెళ్ళిందండి. తీసుకోండి.
Thank you. మరైతే నేను బయలుదేరుతానండి.
ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను. తీసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఇంటికొచ్చిన ముత్తైదులకి ఇలా పసుపు కుంకుమలు ఇవ్వడం మా ఆచారం.
మీరు కూడా ఓసారి మా ఇంటికి రావాలి.
తప్పకుండా. లక్ష్మి, పళ్ళు తీసుకెళ్లి కారులో పెట్టు.
సిస్టర్, డాక్టర్ గారు కావాలి. మా బామ్మ బాత్రూంలో పడిపోయింది.
2 నిమిషాలు వెయిట్ చేయండి, ఆయన ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు.
ఉండు, నీ పని చెప్తా.
అబ్బ చాలావే.
ఈ ఒక్కటి నా కోసం తిందురు.
నువ్వు పెట్టే తిండికి నాకు పొట్ట వచ్చేస్తుంది కానీ నీకు కడుపు రావడం లేదంటే.
డాక్టర్ గారు, అయ్యో మీ కొంప మునిగిపోయిందండి.
ఏమిటమ్మా దొడ్డుగుమాను వచ్చావిటి? అసలు ఏంటి, ఏమైంది? నా కొంప మునిగిపోవటం ఏంటి?
మీ పని అయిపోయింది. ఇక మీకు పుత్తూరు కట్లు తప్పవు డాక్టర్ గారు.
అయ్య బాబాయ్,
ఇదిగో అమ్మాయి, నీకేమైనా పిచ్చా?
పిచ్చి నాకు కాదండి, మా ఆయనకి.
మీ ఆయనకా?
అవునండి, ఇప్పుడు మీ పని పట్టడానికి వచ్చాడు.
మధ్యలో మా ఆయన ఏం చేశారు?
ఏమీ చెయ్యక్కర్లేదండి, రోజుకో డాక్టర్ని చితక్కొట్టందే మా ఆయన నిద్రపోడు.
ఇదేం పిచ్చమ్మా, డాక్టర్ని కొట్టే పిచ్చ? బాగా చదువుకున్నాడా?
అవునండి, మా ఆయనకి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికండి. మామూలు డాక్టర్ కాదు కదా, అసలు పశువుల డాక్టర్ కూడా అవ్వలేదనే కక్ష కొద్దీ రోజుకో డాక్టర్ దగ్గరికెళ్ళి మా బామ్మ బాత్రూంలో పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి
ఏం చేస్తాడు?
కొడతాడా?
ఒట్టి కొట్టటమేనా, కొరుకుతాడు, గిల్లుతాడు, గీరతాడు.
ఓరి భగవంతుడో, నీ మొగుడికి ఎవరు దొరకనట్టు మా ఆయన దొరికాడా? నేనేం చేస్తుండ్రా తండ్రి?
దీనికొక్కటే ఉపాయం.
ఏంటి?
మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చేయండి. స్పృహ తప్పగానే నేనొచ్చి మా కారులో తీసుకెళ్లిపోతాను.
ఇదేదో బాగానే ఉందండోయ్.
మరింకే పిలవండి. ఆగండి ఆగండి.
ఇప్పుడు పిలవండి.
పేషెంట్ నర్సు పిలు, నర్స్ పేషెంట్ పిలు.
డాక్టర్ డాక్టర్, చాలా అర్జెంట్ కేసు.
ఏం బాబు, మీ బామ్మ బాత్రూంలో పడిపోయింది అంతే కదా?
అరే, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు?
ఆయన అంతే బాబు, మహా తెలివిమంతులు. ఏమండి, బాబుతో వెళ్ళి పాపం వాళ్ళ బామ్మని చూసిరండి.
అలాగే అలాగే, ఇంజెక్షన్ రెడీ చేసుకుని వెళ్తా.
ఇంతకీ మీ బామ్మ వయసెంత?
70 ఏళ్ళండి.
అయ్యో పాపం.
ఇదేమిటండి నాకు పొడిచారు ఇంజెక్షన్?
ఆయన అంతే బాబు, మహా తెలివిమంతులు.
అలాగా.
చాలా thanks uncle.
అబ్బే, నేనే నీకు thanks చెప్పాలమ్మా, నా ఒళ్ళు పచ్చడి కాకుండా కాపాడినందుకు.
అంకుల్, మీ వాళ్ళతో చెప్పి కొంచెం మా ఆయన్ని కారులోకి ఎక్కించరా?
Sure sure.
వెళ్ళొస్తానంటీ.
మంచిదమ్మా, చిన్నపిల్లవి, నీకు ఈ వయసులో ఎంత కష్టం వచ్చింది. అయినా ఇలాంటి పిచ్చి తగ్గించాలంటే ఈ డాక్టర్ల వల్ల ఏమవుతుంది? దైవబలం ఉండాలి. అందుకని పూజలు వ్రతాలు చేస్తూ ఉండు, తప్పకుండా ఆ దేవుడు కరుణిస్తాడు.
అలాగే ఆంటీ.
ఒరే నారిగా, కాసిన మంచినీళ్ళు తగలబెట్టరా నువ్వైనా.
అమ్మా,
అమ్మో,
జాగ్రత్తగా పట్టుకోండి.
అమ్మో అమ్మో, ఏమైంది నా మనవడికి? నా కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆడి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడా నాయనా?
మీ మనవాడికి ఏం కాలేదు, మీరేం కంగారు పడద్దు.
ఏమీ లేకపోతే ఇట్ట ఒంటి మీద తెలివి లేకుండా పడిపోయాడేంటమ్మా?
మా అమ్మగారు, ఒక ఫుల్ బాటిల్ బ్రాందీ తాగిన వాడు ఇలా ఒళ్ళు తెలియకుండా పడిపోకపోతే ఇంకేం చేస్తాడండి?
ఏంటి ఈ సచ్చినాడు సారా తాగాడా?
సారా కాదండి, బ్రాందీ బ్రాందీ.
ఏ పేరైతే ఎల్లే మొదనష్టపతి. ఓరు ఈడిదేమో తియ్యా, నా కోసం డాక్టర్ని తీసుకొస్తానని వెళ్ళి ఈడు చేసి నిర్వాహకం ఇదా? పట్ట పగలు అవ్వా, మన ఇంట వంట ఉందంట్రా ఇట్టాడు దిక్కుమల్లి పని.
మామగారు, మేము ఇక వెళ్ళొస్తామండి.
వెళ్ళండి అమ్మా.
పదండి.
ఒరేయ్ నారిగా, ఎప్పుడు అనంగా చెప్పాను నీళ్ళు తెమ్మని. లేవరా సచ్చినాడా.
ఏంటే ఏంటి నీళ్లు పోయడం?
ఏం నాయనా, తాగిందప్పుడే దిగిపోయిందని బాధగా ఉందా?
ఏంటి నీ గోల? తాగడం ఏంటి, దిగిపోవడం ఏంటి?
ఏమీ ఎరగనట్టు ఇట్ట బోకాయిస్తే సరిపోయింది అనుకున్నావా? నువ్వు తాగటం అబద్ధం అయితే ఇట్ట ఒళ్ళు తెలియకుండా ఎందుకు పడిపోయా?